వృషభ రాశి వారు ఇటువంటి లక్షణాలు కలిగిన స్త్రీని అస్సలు నమ్మకూడదు. ఆ స్త్రీ మిమ్మల్ని నాశనం చేస్తుంది. జరగబోయే పూర్తి పరిణామాలు. అసలు వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి లక్షణాలు కలిగిన స్త్రీ వలన వీరికి ఆపద అనేది పొంచి ఉంది. వీరిని నాశనం చేయడానికి ఎవరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, జరగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, అన్ని విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి పూర్తి వివరాలు అయితే మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. వృషభ రాశి కృత్తిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అయితే మీకు పూర్తి ప్రమాదం అయితే పొంచి ఉంది. ఆ స్త్రీ ఎవరు అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎటువంటి లక్షణాలు కలిగిన స్త్రీని వృషభ రాశి వారి దరి చేరనీయకూడదు కూడా మనమైతే తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ అనగా మీకు ఇప్పటి వరకు కూడా చాలా క్లోజ్గా ఉన్నటువంటి స్త్రీ ఎప్పుడైతే మీ దగ్గర మాట తప్పినట్లు మీకు అనిపించిందో లేదా లే మిమ్మల్ని ఏదైనా తప్పుదోవ పట్టించాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా మీకు అనిపించినట్లయితే కనుక ఆ స్త్రీని మీరు అప్పటికప్పుడే తక్షణమే మీరు దూరం పెట్టాల్సి ఉంటుంది. అటువంటి స్త్రీ కారణంగా మీకు చాలా ప్రమాదం అయితే పొంచి ఉందనే చెప్పాలి. కాబట్టి మీరు ఆ స్త్రీకి చాలా దూరంగా ఉండాలని అయితే సూచన అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉందండి. ఆ స్త్రీని దూరంగా పెట్టినట్లయితే మీ జీవితంలో తిరగనేదే ఉండదట. మీరు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీకు ఒక శుభవార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. బంధుప్రీతి ఉంటుంది. వస్త్ర ధాన్య లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా మృగశిర నక్షత్రం జాతకులు ఎవరైతే ఉన్నారో వారు దూర ప్రయాణాలు చేయకుండా ఉండడమే మేలు. ఆదిత్య హృదయ పారాయణం చాలా శుభప్రదం. మనోబలంతో చేసే పనులు అన్నీ కూడా ఫలవంతం అవుతాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు అనేవి సొంతమవుతాయి. ఆర్థికంగా శుభకాలం కనిపిస్తుంది. విష్ణు సందర్శనం శుభప్రదమనే చెప్పాల్సి ఉంటుంది.
ఈ వృషభ రాశి వారికి వారి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత మీకు కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మీకు ఇప్పటి వరకు కూడా ఎదురు చూడలేనటువంటి అదృష్టం అయితే మీ జీవితంలో ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారాలు కొన్ని అయితే ఉన్నాయండి. ఈ రాశివారు క్రమం తప్పకుండా గురుమంత్రాన్ని జపిస్తే మీకు మేలు జరుగుతుంది. ఏడాది పది ముఖాలు గల రుద్రాక్ష ధరించడం వల్ల మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల ఆశీస్సులు తీసుకుంటే మేలు. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండ్లు లేదా శనగపిండిని లడ్డూలను కూడా పంపిణీ చేయాలి. ప్రతిరోజు కూడా ఉదయం సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అంతేకాకుండా ఈ రాశి వారి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా అయితే ఉంటుందండి. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం పొందాలనే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి మీకు ఏర్పడతాయండి. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు చాలా కష్టాలు అనేవి పడవచ్చు. ఈ రాశి వారికి తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం దినచర్యలలో చాలా మార్పు అయితే ఈ సమయంలో చోటు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అనేవి మీకు తప్పకపోవచ్చు. యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. అంతేకాకుండా వీరి కెరియర్ పరంగా చాలా మిశ్రమమైన ఫలితాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వారికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ కూడా ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక వీరికి విద్య పైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి. లేదంటే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షల్లో రాణించే వారికి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారి కుటుంబ జీవిత పరంగా కూడా పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం కూడా ఈ సమయంలో పెరగనుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామి సంబంధంతో సాన్నిహిత్యం అనేది మీకు ఈ సమయంలో పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతిని కూడా మీరు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా లాభదాయకమనే చెప్పాలి. మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితం అయితే మీకు లభించబోతూ ఉందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వారు చాలా డబ్బును, సంపదను మరియు హోదాను కూడా ఎప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. వ్యాపార విషయాల్లో చక్కగా రాణిస్తారు. ఈ రాశి యొక్క ఆధిపత్య లక్షణం స్థిరమైన స్వభావాన్ని కూడా ఇస్తుంది. వీరు ఏదైనా సరే ఒక్కసారి నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక సాధించే వరకు కూడా వదలరు. వృషభ రాశి స్థానికులు తమకు కావలసిన వాటిని పొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన ఓదార్పునిచ్చే విషయాలను కూడా వీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. వారు స్వభావంలో చాలా అంతర్ముఖులు మరియు చాలా విశ్వాసకులు. ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరం అయినప్పుడు అందుబాటులో ఉంటారు. వారిని విశ్వసించవచ్చు. భద్రత మరియు భావోద్వేగ నిబద్ధత వారికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. కానీ వృషభ రాశి జాతకులు వీరి యొక్క భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి వీరు అసలు ఇష్టపడరండి. చెడు గ్రహ ప్రభావం కారణంగా సులభంగా చెడు అలవాట్లకు వీరు లోనవుతుంటారు మరియు కొన్ని సమయాల్లో సోమరితనాన్ని కలిగి ఉంటారు. వీరు స్థిర నివాసి అని కూడా చెప్పవచ్చు. వృషభ రాశి స్థానికులు విధి, బాధ్యత మరియు విశ్వసనీయత యొక్క భావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారి అదృష్ట రంగు తెలుపు, అదృష్ట రత్నము వజ్రము, అదృష్ట వారము శుక్రవారము, అదృష్ట సంఖ్య ఆరు. అనుకూలమైనటువంటి రాశి కన్యా రాశి, వృశ్చిక రాశి. అంతేకాకుండా ఈ రాశి వారు చేయాల్సినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాంకు, ఎడిటర్, నిర్మాణాలు, ఫ్యాన్సీ షాపులు, ఏజెన్సీ, సినిమా, బట్టల షాపులు, పూజలు, నిత్యావసర వస్తువులు, పాన్ షాపులు, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.